మన డాక్టర్ హరిప్రసాద్ గారు హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ తరఫున ఇక్కడ మనకి రావడం జరిగింది. వారు అబ్బా టీవీ ద్వారా కూడా మనకందరికీ సుపరిచితుడు. వారు ప్రప్రథమంగా ధ్యానం గురించి వారి బెనిఫిట్స్, ప్రయోజనాలు మరియు వాటిని గురించి వివరించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ అంతర్జాతీయ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ధ్యానం అనేది మన పూర్వీకులు ఎప్పుడో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇంత గొప్ప సిస్టమ్ని ఆధునిక టెక్నాలజీ, ఆధునిక science, present day westernized culture ఇవన్నీ కూడా ధ్యానం అంటే అదేదో పనికిరాని పనిలాగా చేసుకుంటూ వస్తూ దీన్ని నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ప్రపంచం పూర్తి అస్థిరత్వంగా భౌతికవాదంతో నిండిపోయి అందరూ కూడా మనశ్శాంతి లేక సైకియాట్రిస్టుల చుట్టూ, సైకాలజిస్టుల చుట్టూ, ఇంట్లో గొడవలు జరుగుతూ ఇలాంటి తరుణంలో మెల్లమెల్లగా అందరూ కూడా మళ్ళీ తిరిగి ధ్యానం వైపు రావడం మొదలైంది. సో ఆ వేలోనే ప్రపంచ యోగ దినోత్సవం అని చెప్పి జూన్ 21న పెట్టడం జరిగింది. డిసెంబర్ 21ని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇలా మన పూర్వీకుల ఇంట్రడ్యూస్ చేసిన పద్ధతిని తిరిగి రీఇన్వెంట్ చేస్తున్నందుకు, భారతీయ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేస్తున్నందుకు మన మోడీ గారికి మనందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం. సో ప్రపంచ నాయకులందరూ కూడా ఈరోజు ధ్యానం సైడ్ మళ్ళీ చూస్తున్నారు. సో ఈరోజు ధ్యానం అంటే ఏమిటి, దానివల్ల ఉపయోగాలు ఏమనేది చాలా క్లుప్తంగా డిస్కస్ చేద్దాం. సో ధ్యానం అంటే ఒకే దానిపైన ఏకాగ్రతతో మనసును నిలిపి ఉంచడాన్ని ధ్యానం అంటాం. సో అందుకు సాధన చాలా అవసరం. సో మనసును ఒకే దానిపైన లగ్నం చేయడం, దాని ద్వారా మన అంతరంగంలోని మనశ్శాంతితోనూ ప్రశాంతతతోనూ మన అంతరంగంలోని ఆత్మ చైతన్యంతోనూ ఆత్మధైర్యంతోనూ కనెక్ట్ అవుతూ మన జీవితంలో మనకు రకరకాల సందర్భాలలో రకరకాల పరిస్థితుల్లో మనకు కావలసిన ఆత్మ చైతన్యాన్ని, మనకు కావలసిన ధైర్యాన్ని, సమస్యలు పరిష్కరించుకోవడానికి కావాల్సిన ప్రశాంతతను తెచ్చుకోవడానికి ఈ ధ్యానం అనేది చాలా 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 ఉపయోగపడుతుంది. అందువల్ల ధ్యానం అనేది మన అంతరంగంలో రకరకాల చక్రాలు ఉన్నాయి, రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిస్టర్బెన్స్లో ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క డిస్టర్బెన్స్ వల్ల ఒక్కో రకమైన వ్యక్తిత్వం, ప్రవర్తన ఇలాంటివన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. సో ఈరోజు ఒక వ్యక్తి ఒక రకంగా బిహేవ్ చేస్తున్నాడంటే అతని హృదయంలోని రకరకాల పొల్యూషన్స్ వల్ల, అతని చక్రాలలోని రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల, అతని చక్రాల్లోని రకరకాల కాలుష్యాల వల్ల ఆ వ్యక్తి అలా అప్పుడు అలా బిహేవ్ చేస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ధ్యానం అనేది మెల్లమెల్లగా మనం అంతరంగంలోకి డీప్గా వెళ్ళే కొద్దీ మనము మన అంతరంగాన్ని శుభ్రం చేసుకుంటూ మన ప్రవర్తనని, మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకుంటూ, అన్నింటికంటే ముఖ్యం మనలోనే భగవంతుడు ఉన్నాడు అనేది తెలియజేసేది అతి ముఖ్యమైన మార్గం ధ్యానమే. సో ఆ మార్గం ధ్యానంతో మనం మన అంతరంగంతో కనెక్ట్ అయినప్పుడు మనం ఆటోమేటిక్గా మనలో ఉన్న భగవంతునితో కనెక్ట్ అవుతూ, భగవంతునితో మన సాన్నిధ్యం పెంచుకుంటూ, భగవంతునితో లయమై ఐక్యమై మన జీవితానికి కావాల్సిన జీవిత లక్ష్యాన్ని సాధించుకోవడానికి ధ్యానం అనేది చాలా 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 హెల్ప్ చేస్తుంది. అట్లాగే ఒక డాక్టర్గా ధ్యానం అనేది చాలా ఉపయోగకరమైన సబ్జెక్ట్. ఎందుకంటే మన బాడీ మొత్తం కూడా చూడ్డానికి చాలా స్ట్రాంగ్గా, చాలా అద్భుతంగా, గట్టిగా కనిపిస్తుంది. కానీ మన చర్మం దగ్గర నుంచి ఎముకల వరకు అన్నీ కూడా కణాలు, చిన్న చిన్న కణాలు. ఆ కణాలు ప్రొడ్యూస్ చేసే రకరకాల మెటీరియల్స్ వల్ల బోన్స్ అనేది కానీ, మన బాడీలో రక్తం అనేది కానీ, రక్తంలో ఉన్న రకరకాల రక్త కణాలు, రకరకాల కెమికల్స్, రకరకాల హార్మోన్స్, రకరకాల ఎలక్ట్రోలైట్స్, రకరకాల మినరల్స్, ఇవన్నీ కూడా కంపోజిషన్లో ఒక పర్ఫెక్ట్ కంపోజిషన్లో రన్ అవ్వడానికే ఈ హోమియోస్టాసిస్ అనేది, అంటే ప్రకృతి సిద్ధంగా వచ్చిన హెల్త్, ఆరోగ్యం అనేది మనకు ఇవ్వబడింది అనమాట. సో జంతువులన్నింటినీ చూడండి, అవన్నీ పర్ఫెక్ట్ ఒక ప్రకృతితో మమైక్యమైన ఒక హెల్త్ సిస్టమ్ని ఫాలో అవుతూ ఉంటాయి. సో వాటికి 7 గంటలకు నిద్రపోవాలని చెప్పాల్సిన అవసరం లే. ఏ పక్షి అయినా కానీ చెట్టు మీద 7 గంటలకు వాళ్ళే నిద్రపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా. పొద్దున్న 4 గంటలకు ఎవరు చెప్పకుండానే లేచి దానికి తగ్గట్టుగా తన దినచర్యలన్నింటినీ ప్రారంభించేస్తుంది ఆటోమేటిక్గా. జంతువులన్నీ కూడా అదే రకంగానే బిహేవ్ చేస్తుంటాయి. సో ప్రకృతి అనేది మనకు ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసుకుంటూ వచ్చింది. ఆ సిస్టంలో భాగంగా మన బాడీలో హార్మోన్స్, ఎలక్ట్రోలైట్స్ అనేది కూడా ఒక బ్యాలెన్స్డ్ సిస్టంలో వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. బట్ ఆధునిక మానవుడు ఒక టెక్నాలజీ మీద మోజుతోనూ, తన ఇష్టాయిష్టాల మీద మోజుతోనూ, తన కోరికల మీద మోజుతోనూ అదంతా మర్చిపోయి ప్రకృతికి విరుద్ధంగా జీవన శైలిని డెవలప్ చేసుకుంటూ, ఆ ప్రకృతి విరుద్ధంగా జీవనశైలి పోయినప్పుడు మన బాడీలో హార్మోన్స్ అన్నీ డ్యామేజ్ అవుతూ, హార్మోన్ సైకిల్ అంతా కూడా డ్యామేజ్ అవుతూ, ఆ సర్కేడియన్ రిథమ్ డ్యామేజ్ అవుతూ, ఆ సర్కేడియన్ రిథమ్ డ్యామేజ్ అయినందువల్ల మన శరీరంలో రకరకాల abnormal hormones, stress hormones produce అవుతూ, ఈరోజు హెల్త్ పరంగా చూస్తే ఎన్నో రకాల రోగాలు simply because not following natural system.
ఒక ప్రకృతి సిద్ధంగా ఉన్న ఒక జీవన విధానాన్ని ఫాలో కానందువల్ల 100కి 90% రోగాలు వస్తున్నాయి. సో అవి ఎందుకు వస్తున్నాయంటే మన అంతరంగంలో, మన శరీరంలో ఉండే రకరకాల హార్మోన్స్లో వచ్చిన డిస్టర్బెన్స్ వల్ల. హార్మోన్స్లో డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంది? మన అంతరంగంలో ఉన్న చైతన్యంతోనూ, మన అంతరంగంలో ఉన్న ప్రకృతి సిద్ధమైన చక్రాలతోనూ కనెక్ట్ కానందువల్ల, ఆ మిస్బ్యాలెన్స్ వల్ల ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ధ్యానంతో మనం తిరిగి ఆ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటూ ప్రకృతి సిద్ధంగా మనం బతుకుతూ, ప్రకృతి సిద్ధంగా మనం ప్రశాంతంగా ఎప్పుడు కూడా ఎక్కువగా కోరికలు లేకుండా, ఎక్కువగా ఆశపడకుండా, ఏది వచ్చినా కూడా భగవంతుడు మనకిస్తున్న గిఫ్ట్ అనేది తెలుసుకుంటూ ఆ సంతృప్తితో జీవిస్తూ ఆ రకంగా మనము జీవించడానికి ఈ ధ్యానం అనేది చాలా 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 హెల్ప్ అవుతుంది. అంత గొప్ప ధ్యానాన్ని ఈరోజు ఐక్యరాజ్య సమితి ఎంతో అవసరం, మానవాళికి ఎంతో అవసరమని గుర్తించి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా గుర్తించినందుకు మనందరం కూడా ఎంతో రుణపడి ఉండాలి. సో అంత గొప్ప చిన్న ఈవెంట్. మా నాన్న యాక్చువల్గా నేను మా ఇంట్లోనే చిన్న సమస్య ఉండేది. నేను ఎప్పుడు కూడా ధ్యానంలో కూర్చుంటే మా నాన్న తిట్టేవాడు, ఏందిరా కళ్ళు మూసుకొని కొంచెం కూర్చుంటావు, ఏందిరా కళ్ళు మూసుకొని కూర్చుంటావు అని బాగా తిట్టేవాడు అనమాట. ఆయనకు చనిపోయే వరకు అర్థం కాలేదు ధ్యానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో అది మనం పక్క వాళ్ళకు తెలియచెప్పడంలోనూ దీన్ని వ్యాపిస్తూ ప్రతి ఒక్కరికి ధ్యానం అనేది ఎంతో అవసరం అనేది ఇట్లాంటి గొప్ప గొప్ప అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం, అంతర్జాతీయ యోగా దినోత్సవం అని ఇట్లా నేమ్ చేస్తూ దాన్ని ప్రపంచ అవసరాలుగా గుర్తిస్తూ అందరూ కూడా వరల్డ్ లీడర్స్ అందరూ ఇట్లాంటివన్నీ గుర్తించినప్పుడే కామన్ మ్యాన్కు దీని యొక్క ఇంపార్టెన్స్ అనేది అర్థమవుతుంది. ఈరోజు అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం అనేందుకు కనీసం భూమి మీద 10% జనాలన్నా ధ్యానం గురించి తెలుసుకుంటారు. అట్లీస్ట్ 5% అన్నా రాబోయే 2-3 ఏళ్లలో ధ్యానం అనేది స్టార్ట్ చేస్తారు. అంత గొప్ప ఇది ఉంది. సో అంతర్జాతీయ ధ్యాన దినోత్సవానికి సో మనందరం కూడా ఈ ధ్యానం చేస్తున్నాం. ఆల్రెడీ చేసే వాళ్ళకి మనం ధ్యానం గురించి చెప్పాల్సిన అవసరం లే. సో ధ్యానం యొక్క అవసరం ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి తెలియజేస్తూ ప్రతి ఒక్కరిలో కూడా వ్యక్తిగత ప్రశాంతత, వ్యక్తిగత చైతన్యం తీసుకొస్తూ ఆ వ్యక్తిగత చైతన్యం ద్వారా ప్రతి మనిషిలోనూ ఉన్న భౌతిక తత్వాన్ని తొలగించి ఆధ్యాత్మిక తత్వాన్ని నింపుతూ ప్రపంచాన్ని ఒక నూతన ఒరవడి వైపు, నూతన ఆధ్యాత్మికత వైపు నడిపిస్తూ ప్రపంచంలో శాంతి నెలకొనేలా చేయాలని చెప్పి మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు హార్ట్ఫుల్నెస్ సంస్థ వారు, పతంజలి సంస్థ వారు, ఓం శాంతి సంస్థ వారు అందరూ కూడా సింగిల్ దీంట్లోకి వచ్చేసి అందరూ కూడా ఏకమై ప్రపంచంలో ధ్యానం అవసరమని ప్రతి మనిషికి తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం డిజైన్ చేయబడింది. సో ఇట్లాంటి గొప్ప గొప్ప ఇనిషియేటివ్ తీసుకున్న వరల్డ్ లీడర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే సభకు ఇచ్చేసిన ఎంపీ గారు కూడా ధ్యానాన్ని ఫాలో అవుతారంటే ఆయన మొహంలో ప్రశాంతత చూస్తే నిజంగానే చాలా అద్భుతం అనిపిస్తుంది. సో చాలా నిర్మలంగా, చాలా ప్రశాంతంగా ఉంటూ ఎక్కడైనా కానీ సౌమ్యంగా, చాలా వినయంగా అలా అంత గొప్పగా ఉండగలగడం కేవలం ధ్యానంతోనే సాధ్యమవుతుంది అనమాట. యోగాను ధ్యానాన్ని ఫాలో అయినప్పుడే సాధ్యమవుతుంది. సో సార్ సార్ ఒక్క నిమిషం సార్.
సో మనందరం కూడా ఇంత గొప్ప యోగాని, ధ్యానాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ, అందరికీ నేర్పిస్తూ ప్రపంచాన్ని నూతన శాంతి వైపు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గొప్ప పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much sir.
Thank you sir. ఎందుకంటే